Hi, welcome to Channel3. ఈరోజు మన చిట్చాట్ విత్ లీడర్ కార్యక్రమంలో గన్నవరం నియోజకవర్గం బాపులపాడు మండల కాకులపాడు గ్రామ సర్పంచ్ కాజా ప్రసాద్ గారు మనతో ఉన్నారు. సార్ నమస్కారం అండి. సార్ చెప్పండి, మీరు రాజకీయాల్లోకి ఎప్పుడు ఎలా వచ్చారు? ఏదన్నా రాజకీయ నేపథ్యం ఉందా?
మాకు రాజకీయం నేపథ్యం మా తాతల ముత్తాతల కాడి నుంచి లేదండి. మేము వ్యవసాయ కుటుంబం. మా తాతల కాడి నుంచి, మా నాన్న కూడా వ్యవసాయమే. నేను ఈ వంశీ గారితో స్నేహం వలన మేము రాజకీయాల్లోకి వచ్చాం. 20 ఏళ్ళ నుంచి రాజకీయాల్లో ఉన్నాం.
ఓకే.
ఈ ప్రెసిడెంట్గా మొన్న ఎలక్షన్లో పోటీ చేశాను. మనకి 500 మెజార్టీతో 1200 ఓటింగ్, 1000 పోలేని 750 నాకు 250 అతనికి వచ్చినాయి.
ఓకే.
వైఎస్ఆర్లో ఇద్దరం పోటీ పడ్డాం.
ఇద్దరు వైఎస్ఆర్సీపీ పార్టీకి.
తెలుగుదేశం పోటీ పడ్డా.
ఓకే, ఒకే పార్టీ తరఫున ఇద్దరు అలా పోటీ
అంటే తెలుగుదేశం పోటీలో చంద్రబాబు నాయుడు గారు వద్దన్నారని ఆగిపోయినట్టున్నారు వాళ్ళు.
ఓకే, మీ పార్టీలోనే ఇద్దరు.
మా వాటిలో ఇద్దరు పోటీ పడ్డాం. నాకు 500 మెజార్టీతో గెలిచాను నేను.
ఓకే.
గెలిచిన తర్వాత డెవలప్మెంట్ అయితే ఈ ఎమ్మెల్యే గారి ద్వారా బోర్ ఒకటి వేసాం మంచినీళ్ళ వాటర్కి.
ఓకే.
ఇదివరకంటే విజయవాడ కృష్ణానది నీళ్ళు వచ్చాయి, అవి మురుగు వాటర్ వస్తుందని బోర్ అడిగితే ఎమ్మెల్యే గారు చర్చ చేశారు. తర్వాత ఈ ఊళ్ళో కాలనీకి 3-4 ఎకరాలు కోటి రూపాయలు పెట్టి తీసుకుని కాలనీ ఇల్లు కట్టిస్తున్నాము.
ఓకే అండి.
కరెంటు, రోడ్లు అన్నీ డెవలప్ అవుతున్నాయి. ఇంకా సచివాలయం, ఆర్బీకే ఇట్లా డెవలప్మెంట్ కార్యక్రమాలు జరుగుతున్నాయి.
ఓకే అండి. ఓకే సార్ చెప్పండి, మీ గ్రామంలో ఏమైనా సమస్యలు ఉన్నాయా? మీరు ఎలా పరిష్కార మార్గం చూపిస్తున్నారు?
మా ఊరు గ్రామంలో సమస్యలు అంటే ఎమ్మెల్యే గారు చెబుతామండి. ఎమ్మెల్యే గారు మొన్న వాటర్ రాలా కృష్ణానదిలోంచి, ఏలూరు కాలనీ నీళ్ళు అందకపోతే ఎమ్మెల్యే గారితో చెప్తే 10 మోటార్లు 10 లక్షలు పెట్టుకొని ఇచ్చారు.
ఓకే అండి.
ఆ వాటర్ అది ఈ నా 7-8 రోజులకే వాటర్ కూడా తోడు ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలతో.
ఓకే అండి.
ఏదొచ్చినా ఎమ్మెల్యే గారితో చెప్తే ఆయనే మాకు తోడ్పడని ఇస్తాడు.
ఓకే అండి. ప్రసాద్ గారు చెప్పండి, ఈ ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు మీ గ్రామంలో ఎంతమంది ప్రజలకు లబ్ధి చేకూరుతుంది?
80% 90% దాకా పథకాలు అందరికి అందుతున్నాయండి.
ఓకే అండి.
ఇప్పుడు ఈ నాడు నేడు బడిలో బాగా డెవలప్ చేశారు. చుట్టూ పార్టీ గోడలు కట్టారు, బాత్రూమ్స్ అన్ని లెట్రిన్స్ అన్ని కట్టారు.
ఓకే.
మధ్యాహ్నం భోజనం పథకం కూడా బాగా జరుగుతుంది. ఈ పిల్లలకి అందరికీ బాగా సేఫ్టీగా ఉంది. పిల్లలు పెరిగారు. చదువుకునే వాళ్ళు ఇక్కడ కార్పొరేట్ స్కూల్ మానేసి ఇక్కడికి వచ్చి చదువుకున్నారు.
ఓకే అండి.
అట్లాగే ఈ వాలంటీర్ వ్యవస్థ కూడా, వాలంటీర్ వ్యవస్థ వలన ఇప్పుడు 3 ఏళ్ళు పెన్షన్ ఇచ్చాం కదా, ఆ పెన్షన్ కూడా ఇంటింటికి తీసుకెళ్ళిస్తారు. అరువురు అందరికీ వాళ్ళు వచ్చినా రాకపోయినా ఇక్కడికి వచ్చి తీసుకునే వాళ్ళు ఏమైనా ఇళ్ళకి వెళ్ళిస్తున్నారు. అట్లాగే బియ్యం పథకం అన్నీ కూడా వెళ్ళి ఇంటికి తీసుకెళ్ళిస్తున్నారు. అన్ని పథకాలు బాగున్నాయండి. ఇంకా డెవలప్మెంట్ ఇంకోసారి వస్తే ఇంకా బాగుంటుందని నేను చెప్తాను.
సార్ చెప్పండి, 2024 ఎన్నికల్లో ఏ పార్టీ విజయం సాధిస్తుంది? మీ గన్నవరం నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఎవరు గెలుస్తారు?
మా గన్నవరం నియోజకవర్గంలో ఎమ్మెల్యే వంశీ గారు బాగా పనులు చేయండి. ఆయనే నెక్స్ట్ టర్మ్ కూడా ఆయనే గెలుస్తాడు, దాంట్లో డౌట్ లేదు.
ఓకే.
అందరూ కూడా బాగా చేశాడని పేరు ఉంది. అలాగే వాటర్ అదే నీళ్ళు లేకపోతే నీళ్ళు ఏది కాలితే అది అందుబాటులో ఉన్నాడు, ఫోన్ టచ్లో ఉన్నాడు. మా ఎమ్మెల్యే గారే గెలుతాడని మేము మూడోసారి కూడా హ్యాట్రిక్ కొడతాడని మేము ఆశిస్తున్నాం. ప్రభుత్వం కూడా వైఎస్ఆర్ పార్టీ వస్తుంది.
ప్రసాద్ గారు, చివరిగా మీ గ్రామ ప్రజలకు మీరేం చెప్పదలుచుకున్నారు?
మా గ్రామ ప్రజలు ఏ సమస్య నా దగ్గరికి వస్తారండి. ప్రతి ఒక్కడు కూడా ఈ పార్టీ ఆ పార్టీ అని లేదు, అన్ని పార్టీ వాళ్ళు వస్తారు. సమస్య ఏదన్నా పరిష్కారం చేసి పంపిస్తాము. నా మీద నమ్మకం ఉండి ఓట్లు వేసిన ప్రజలందరికీ ధన్యవాదాలు. సంక్రాంతి శుభాకాంక్షలు.
ఓకే సార్, రాబో కాలంలో ఇలాంటి మరెన్నో ఉన్నత పదవులు మీరు అధిరోహించాలని మా Channel3 తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
ధన్యవాదాలు.